తిని గుడ్లు ఇచ్చేది త్రీ మంత్స్ నుంచి ఇలాగే చేస్తున్నారండి. త్రీ మంత్స్ నుంచి చెప్తున్నాము, అసలు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. ఇంకా మేమే రెస్పాండ్ అవ్వాల్సి వచ్చింది. కొంచెం ర్యాష్గా మాట్లాడారు మేడం ఇందాక ఫోన్ చేస్తే. నేను ఇప్పుడు కూడా చెప్పేదాన్ని కాదు, మేడం అలా మాట్లాడబట్టి నేను చెప్పాను. మేమేమైనా చూసామా గుడ్లు ఇలా ఉన్నాయని, మేమైనా గుడ్లో దూరు చూసామా అని మాట్లాడుతున్నారు ఆవిడ. నువ్వు వచ్చి దూరు చూసుకో అని చెప్తున్నారు. అలాగైనా మాట్లాడేది, అలాగైనా రెస్పాండ్ అయ్యేది? చూడండి ఈ గుడి చూడండి, అసలు ఇలాంటి గుడ్లు ఇచ్చేది పిల్లలకి. పిల్లలకి ఇలాంటివి పెడతారండి ఎవరైనా?
ఒక ఆయన వచ్చారు, ప్రచారం చేశారు, మాట్లాడతారంటండి.
అని లక్ష్మీ మేడం అనుకుంటా, అంత ఐడియా లేదు.
ఏమండి?
త్రీ మంత్స్ నుంచి కంప్లైంట్ చేస్తున్నామండి, వాళ్ళు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు ఎన్నిసార్లు చెప్పినా.
అంతకుముందు గుడ్లు వచ్చినాయి ఎప్పుడైనా?
టూ టైమ్స్ త్రీ టైమ్స్ వచ్చినాయండి. త్రీ మంత్స్ నుంచి కంటిన్యూగా ఇస్తూనే ఉన్నారు. ఇలాగే ఫోన్ చేసి చెప్తూనే ఉన్నాను నేను, అయినా సరే వాళ్ళు ఏం పట్టించుకోవడం లేదు. కోడిగుడ్లు ఒకటేనండి, ఇలాగే
ఎన్ని గుడ్లు పాడైపోయినాయి అమ్మ ఈరోజు?
అన్ని పోయినాయండి. మేము ఫిఫ్టీన్ చేసామండి ఈ రోజు, ఫిఫ్టీన్ పోయినాయండి, పడేసాము. మా ఇంటానికి చూపిద్దామనేసి నేను ఇది ఒకటి ఉంచాను. ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుంటే పక్కన వాళ్ళు కూడా అడుగుతున్నారు ఏంటి వాసన వస్తుంది అనేసి. ఎలా ఉంచుకుంటాం ఇంట్లో అలా వాసన వచ్చాయి,
గుడ్లు.
చూపిద్దాం ఇది అనేసి ఉంచాను. అసలు పిల్లలు తింటారండి ఇట్లాంటివి మరి?